మనం రాజకీయాలలో అప్పుడప్పుడు వింటున్నటువంటి పదం అనుభవం. అది ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రం. ఇలాంటి రాష్ట్రానికి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా, పాలకుడిగా ఉంటే రాష్ట్రం ఎంతో కొంత గాడిన పడుతుంది. ఇది అవసరము, ఇది ప్రజలు గమనించాలి. వ్యక్తిగత లాభము కంటే సమాజము ముందుకు పోవడమే ముఖ్యం అని చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూసినప్పుడు అరే నిజమే కదా, వ్యక్తిగత లాభం కంటే సమాజం ముందుకు పోవడమే అవసరం కదా అనేది ఒక్కొక్కపారి మనం కూడా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో అనుభవము ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఎంత అనుభవము? చంద్రబాబు నాయుడు గారే ఈ మధ్య కాలంలోనే ఒక సందర్భంలో ఈ భారతదేశంలోనే అత్యంత సీనియర్ రాజకీయ నాయకుణ్ణి నేను అనేటువంటి మాట అనడం జరిగింది. అది నిజం కూడా. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిదిన్నర సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండోసారిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. పదేళ్ల పాటు ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత కూడా ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగిండు. అంటే ఇలా సుదీర్ఘ అనుభవము, అధికారము అధికారం లేకుండా ఒక నాయకుడిగా కొనసాగుతున్నాడు. ఇలాంటి వ్యక్తి గత ఎన్నికలకు ముందు గత ప్రభుత్వంలో చాలా తప్పులు ఉన్నాయని, గత ప్రభుత్వ ముఖ్యమంత్రికి అనుభవము లేదని, దానివల్లే రాష్ట్రము ఇబ్బందులు పడిందని, ఆ ఇబ్బందిని పూడ్చాలంటే కేవలం చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తికి మాత్రమే సాధ్యమని చాలామంది మాట్లాడిండ్రు. సరే, అనుకున్నట్లే అధికారంలోకి వచ్చిండ్రు. ఈ పంతొమ్మిది నెలల కాలంలో మనము కూటమి యొక్క పరిపాలన విధానం చూసిన తర్వాత ఈ అనుభవము దేనికి, ఈ అనుభవము ఎందుకు ఉపయోగపడింది అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మిగులుతుంది. సరే, సాధారణంగా రాజకీయాల్లో అధికారంలో లేనటువంటి వ్యక్తులు, ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, ఒకవైపు నుంచి చెప్పాలంటే పత్రికలు, మీడియా ఇవన్నీ కూడా విమర్శిస్తూ ఉంటాయి. కానీ ఇది కాక ఆశ్చర్యకరంగా కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రానికి ప్రాతినిధ్యము, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నోట వెంటే ఒక్కొక్క పారి వచ్చేటువంటి ప్రశ్నలు, మాటలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకని? ఒకవైపునేమో ఈ కూటమి బ్రహ్మాండంగా పరిపాలన చేస్తుంది, ఈ కూటమి విధానాల వల్ల ప్రజల్లో సంతృప్త స్థాయి బ్రహ్మాండంగా ఉంది, అందరికీ మంచి జరుగుతుంది అనేటువంటి మాట వీళ్ళే అంటారు. ఇంకొక వైపున చంద్రబాబు నాయుడు గారు వివిధ సందర్భాల్లో, ముఖ్యంగా కలెక్టర్ల సమీక్ష సమావేశంలో కానీ, మంత్రులతో సమీక్ష సమావేశంలో కానీ, ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల సమీక్ష సమావేశంలో కానీ అసంతృప్తిని వెలగక్కుతూ ఉంటాడు. ఎలాంటి అసంతృప్తి? అలాంటి ఇలాంటి అసంతృప్తి కూడా కాదు. మీరు చాలామంది బాధ్యతగా ఉండట్లేదు, మీరు పని చేయట్లేదు, మీ వ్యక్తిగత పనులు చూసుకుంటున్నారు, ఇది మంచిది కాదు, నెక్స్ట్ సమీక్ష సమావేశానికి మారకపోతే మీ దారి మీరు చూసుకోండి, నా దారి నేను చూసుకుంటాను అనేటువంటి మాటలు వినపడుతున్నాయి. ఇది నిజంగా ఒక అర్థం కాని గందరగోళ పరిస్థితి. ఒక పక్కన వాళ్ళే బాగుంది అంటారు, ఇంకో పక్కన బాగలేదంటారు. కానీ వాస్తవం ఏంది? నిజంగా అయితే బాగలేదు. ఎందుకంటే మనం చాలా చూసినాం, ఎన్నికలకు ముందు రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడిండ్రు, మేము వచ్చి అప్పులు చేయమన్నారు. కానీ దానికి మించినట్టు పంతొమ్మిది నెలల కాలంలోనే మూడు లక్షల కోట్ల పైన అప్పులు చేసిండ్రు. శాంతి భద్రతలు ఎక్కడ ఉన్నాయంటే లేవు. అదేవిధంగా రాష్ట్రంలో అవినీతి ఏమన్నా అరికట్టగలిగిందంటే గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో చాలాసార్లు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు కూడా ఇంత అవినీతి అనేది ఎప్పుడు కనపడలేదు. విచ్చలవిడితనం ఉంది, అతి ప్రమేయం ఉంది, మితిమీరిన జోక్యం ఉంది. ఇవన్నీ చూసినప్పుడు ఎందుకు ఇంత అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ముగ్గురు పార్టీలు కలిసి కేంద్రంలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అని పదే పదే ప్రస్తావిస్తూ ఎందుకు ఈ కూటమి పాలన ప్రజలు కోరుకున్న విధంగా లేదు, ప్రజలు ఆశించిన మేర వాళ్ళు పాలన చేయట్లేదనేది కూడా చాలాసార్లు మనకు ప్రశ్నలు వస్తాయి. ఇదంతా ఒక పారి చూసినప్పుడు మనమేదో విమర్శించాలని కూడా కాదు. ఇప్పుడు ముఖ్యంగా మనం తీసుకుంటే ప్రజాప్రతినిధుల వైపు నుంచి అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వాళ్ళలో మంత్రులు కూడా వస్తారనుకోండి. వీళ్ళు సరిగా పనిచేయట్లేదు, దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై మంది మీద అసంతృప్తి ఉంది అనేటువంటి మాట వాళ్ళ వైపు నుంచి వినపడుతుంది. అదేవిధంగా మంత్రులు వాళ్ళ సంబంధించిన శాఖలు, వాళ్ళ దగ్గర పెండింగ్ ఉన్నటువంటి ఫైళ్ళ క్లియరెన్స్ కూడా చాలామంది వెనుకబడినారు అనేటువంటిది వాళ్ళే ర్యాంకింగ్ ఇస్తున్నారు. అంటే ఇక్కడ మంత్రులు కూడా సరిగ్గా పనిచేయట్లేదు. అదేవిధంగా ముఖ్యంగా కలెక్టర్లు, హెచ్ఓడీలు వీళ్ళు కూడా సరిగ్గా పనిచేయట్లేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ స్థాయిలలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా పనిచేయనప్పుడు పాలన బాగుంది అని మనం ఎలా ఎలా అనుకోగలుగుతాం? ఖచ్చితంగా అనుకోలేము. అంటే మొత్తానికి చూసుకున్నప్పుడు కేవలం ఒక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఒక ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు మాత్రం, ముగ్గురు మాత్రమే మిగిలిండ్రు. సరే పోనీ వీళ్ళ పనితీరు ఏమన్నా బాగుందంటే, వీళ్ళు ఈ మధ్య కాలంలోనే ఫైళ్ళ క్లియరెన్స్కి సంబంధించిన ర్యాంకులు ఇచ్చినప్పుడు లోకేష్ గారి ర్యాంక్ వచ్చేసి ఆరో స్థానంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారి స్థానం వచ్చేసి తొమ్మిదో స్థానంలో ఉంది, పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థానం వచ్చి పన్నెండవ స్థానంలో ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఎవరు పనిచేస్తున్నట్టు, పరిపాలన ఎక్కడుంది? వీళ్ళు ఒక్కొక్కపారి చెప్పేటువంటి మాటలు రెండు వైపుల నుంచి చూసినప్పుడు ఏ వైపున నమ్మాలి? ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. గతంలో ఎన్నడూ లేదు, ఏ ప్రభుత్వంలో లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలే లేనే లేదు. మరి ఇది ఎందుకు వచ్చిందో మనకైతే అర్థం కావడం లేదు. ఇది ఖచ్చితంగా చూసుకోవాలి. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో, హెచ్ఓడి సమావేశంలో కూడా చాలా తీవ్రంగా దుయ్యబట్టడం జరిగింది. మీరు కరెక్ట్గా ఇన్ టైంలో వర్క్ చేయట్లేదు, చాలామంది సమాచారాన్ని కరెక్ట్ అయినటువంటి విధానంలో తీసుకుపోవట్లేదు అని పదే పదే అంటున్నాడు. ఇప్పుడు అధికారం లేకొచ్చినా రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు అంటే అర్థం ఉంది, కానీ దాదాపు ఇరవై నెలల కాలం అవుతున్నా కూడా అదే మాటలు, అదే విధమైనటువంటి ధోరణి కనపడుతుంది, వినపడుతుంది అంటే ఖచ్చితంగా మనం ఏం అర్థం చేసుకుంటాం? ఖచ్చితంగా ప్రభుత్వ పరిపాలన బాగలేదనే మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి. బహుశా చాలా చోట్ల చాలా అంశాలలో మూడు పార్టీలు సంబంధించినటువంటి కూటమి అధికారంలో ఉంది కాబట్టి సమన్వయం ఎక్కడైనా కొరబడుతుందా? ఒకరు అవునంటే ఇంకొకరు కాదని, ఇంకొకరు ఏమనలేనటువంటి పరిస్థితులు ఉన్నారా? ఇది కూడా అక్కడక్కడ మనకు వినపడుతుంది. అయినప్పటికీ అదంతా కూడా వాళ్ళ అంతర్గత విషయం. ఫైనల్గా అవుట్పుట్ మనకు ఏం కావాలి? ప్రజలకు ప్రజలు కోరుకున్న విధంగా వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, అవసరాలు కానీ, పరిపాలన కానీ అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అది లేనప్పుడు వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా, ఏం చేసినా దానివల్ల ఉపయోగం ఏముంటుంది? ఉపయోగం అనేది ఏమి ఉండదనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం, భవిష్యంగా ముందు ముందు ఏమైనా సర్దుకుంటారా? ఇంకా కాలం సమీపించే కొద్దీ, కాలం గడిచే కొద్దీ ఇంతకన్నా గందరగోళమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయా అనేది కూడా ఒక్కొక్కపారి మనకు ఆలోచన కలుగుతుంది. ఏదేమైనా కూడా అంతిమంగా ప్రజల వైపు నుంచి ఒక్కపారి పరిపాలన మీద, ఉన్న ప్రభుత్వం మీద విరక్తి అనేది కలిగితే అది దాన్ని సర్దిద్దుకునేటువంటి సమయం కూడా వాళ్ళకి సరిపోదు. ఇది గమనించాలన్నది మన యొక్క ఆలోచన.